అందరికీ నమస్తే, జై భీమ్. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ అనేటువంటి ఒక హాట్ టాపిక్ అనేది తెలంగాణ రాష్ట్రంలో చాలా సంచలనంగా మారినటువంటి ఒక విషయాన్ని మనం చూస్తూ ఉన్నాము. ఇందులో భాగంగానే నిన్న అక్టోబర్ పద్దెనిమిదిన తెలంగాణ బంద్కు కూడా పిలుపునివ్వడం జరిగింది. అందులో అందరూ పాల్గొన్నారు. ఇది మనందరం కూడా చూస్తూ ఉన్నాం. ఈ క్రమంలో ప్రతి ఒక్కరం కూడా విద్యావంతులు, మరీ ముఖ్యంగా బీసీలు, ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలు గమనించాల్సినటువంటి, పసిగట్టాల్సినటువంటి ఒక విషయాన్ని నేను ఇక్కడ ప్రస్తావన చేయదలుచుకున్నాను. ఎందుకంటే చూడండి, నిన్నటి రోజున బంద్కు పిలుపునిచ్చారు. ఎవరు పిలుపునిచ్చారు ఈ బంద్కి? బీసీ సంఘాలు పిలుపునిచ్చాయా? కుల సంఘాలు పిలుపునిచ్చాయా? మరి బీసీ సంఘాలు, కుల సంఘాలు పిలుపునిస్తే మరి బీజేపీ ఎందుకు పాల్గొనింది? బీఆర్ఎస్ ఎందుకు పాల్గొనింది? పాలక ప్రభుత్వం కూడా ఎందుకు పాల్గొనింది? లేదు, కాంగ్రెస్ పార్టీ ఇచ్చిందా? మరి కాంగ్రెస్ పార్టీ పిలుపునిస్తే మరి బీఆర్ఎస్ వాళ్ళు ఎందుకు పాల్గొన్నారు? బీజేపీ వాళ్ళు ఎందుకు పాల్గొన్నారు? సంఘాలు ఎందుకు పాల్గొన్నాయి? లేదు, బీజేపీ పిలుపునిచ్చిందా? మరి బీజేపీ పిలుపునిస్తే వీళ్ళందరూ కూడా ఎందుకు ఆ సం ఆ బంద్లో భాగస్వాములైనారు? అసలు ఎంత విచిత్రమైనటువంటి సంఘటన ఒక్కసారి మనందరూ కూడా గమనించాలి. నిజంగా ప్రజాస్వామ్యంలో ఒక బంద్కు ఎవరు పిలుపునిస్తారు? ప్రజాస్వామ్యంలో ప్రతిపక్షాలు, ప్రజా సంఘాలు, ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉన్నటువంటి వాళ్ళు, ప్రభుత్వం పైన వ్యతిరేకతతో ప్రజల నుండి వచ్చినటువంటి అనేక సంఘాలు, ప్రతిపక్షాలు రాజ్యం మీద బంద్ను ప్రకటిస్తాయి. మరి నిన్నటి రోజు చాలా విచిత్రకరమైనటువంటి రోజు కదా, రాజ్యమే బంద్కు పిలుపునిచ్చింది. ఎంత ప్రమాదకరం, ఎంత ప్రమాదకరమైనటువంటి పరిస్థితి నిన్నటి రోజు. ఎంత కపట నాటకాలు, అసలు ఏం డ్రామాలు నడుస్తున్నాయి ఈ రాష్ట్రంలో, ఈ తెలంగాణ రాష్ట్రంలో బంద్ల రూపంలో. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కావాలి. ఓకే, రిజర్వేషన్ ఆ బిల్లు ప్రవేశపెట్టారు, గవర్నర్ దగ్గర ఆగింది. అది ఇమీడియట్గా నైన్త్ షెడ్యూల్లో చేర్చింది, దానికి చట్టబద్ధత వస్తుంది, బీసీలకు న్యాయం జరుగుతుంది. ఓకే, ఇదే కదా ఈ అంశం మీదనే కదా ఈ ధర్నాలు, ఈ రస్తారోకాలు, ఈ బంధులు ఇవన్నీ కూడా. రాజ్యమే బంద్కు పిలుపునివ్వడం ఎంత ప్రమాదకరమైనటువంటి విషయం ఇది. ఎక్కడైనా ఈ ప్రజాస్వామ్యంలో రాజ్యం బంద్కు పిలుపు ఇవ్వడం అనేది చూసామా మనం? ఎంత అమాయకులుగా భావిస్తుంది ఈ బీసీలని, ఎస్సీలని ఈ ఈ ప్రభుత్వాలు. నిన్న పాల్గొన్నటువంటి బంద్లో పాల్గొన్నటువంటి అన్ని పార్టీల నాయకులు, అన్ని పార్టీలలో ఉన్నటువంటి బీసీలు, బీసీ విద్యావంతులు ప్రతి ఒక్కరు కూడా మనం గమనించాలి. గత పాలకులు బీఆర్ఎస్ గవర్నమెంట్లో కేసీఆర్ గారు ముప్పై మూడు శాతం ఉన్నటువంటి రిజర్వేషన్లు ఇరవై ఏడు శాతానికి కుదించి సుప్రీంకోర్టు గైడ్లైన్స్ మేము పాటిస్తున్నాం అనేటువంటి ఒక నాటకమాడి మళ్ళీ ప్రజల్లో విశ్వాసాన్ని కోల్పోతున్నటువంటి క్రమంలో బీసీలకు రిజర్వేషన్ అనేటువంటి అంశం తీసుకొచ్చి మళ్ళీ తను చేసినటువంటి నష్టాన్ని పూడ్చుకునేటువంటి ఒక ప్రయత్నం చేశాడు. దాంట్లో విఫలమైపోయాడు. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి సంఘాల నాయకులందరూ కూడా గుర్తిరగాలని చెప్పి నేను కోరుతూ ఉన్నాను. కేవలం మీ యొక్క స్వార్థ ఆలోచనతోటి, స్వార్థపూరితమైనటువంటి మీ యొక్క ఆలోచనతోటి కేవలం పదవుల కోసం మాత్రమే బీసీ సమాజాన్ని మొత్తం కూడా ఈ మనువాద రాజకీయ పార్టీల యొక్క కాళ్ళ దగ్గర పెట్టి బీసీ సమాజాన్ని వంచిస్తున్నారు అనేటువంటి ఒక విషయాన్ని మీరు ఖచ్చితంగా గుర్తిరగాలి. ఇంక ఎన్నాళ్ళు ఈ బీసీ సమాజాన్ని మోసం చేస్తారు? ఎన్నాళ్ళు ఈ బీసీ సమాజం యొక్క సంఖ్యను చూపించుకుంటూ మీరు రాజకీయాలు చేస్తారు?
ఇదంతా కూడా సమాజం గమనించాల్సినటువంటి అవసరం ఉన్నది. ఈ దేశంలో బహుజన్ సమాజ్ పార్టీ మాత్రమే రాజ్యాంగమే మేనిఫెస్టోగా, రాజ్యాంగంలో చెప్పినటువంటి ఎవరెంతమంది ఉంటే అంత వాటా అనేటువంటి ఒక మూల సూత్రం పైన పనిచేస్తున్నటువంటి ఒకే ఒక పార్టీ, రాజకీయ పార్టీ బహుజన్ సమాజ్ పార్టీ. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ ధర్నాలతోటి, ఈ బంధులతోటి కాదు, మనకు కావాల్సింది ఈ ధర్నాలు ఎవరి మీద చేస్తాం మనం, బంధులు ఎవరి మీద చేస్తాం? మనల్ని నిర్వీర్యం చేస్తూ, మనల్ని విచ్ఛిన్నం చేస్తూ, మన యొక్క హక్కులను, మన యొక్క ఆత్మగౌరవాన్ని కాలరాస్తున్నటువంటి పార్టీనే, మనల్ని వంచిస్తున్న, దశాబ్దాలుగా వంచిస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీని ఈరోజు బంద్కు పిలుపునివ్వడం అంటే ఇది ఎంత ప్రమాదకరమైనటువంటి చర్య, ఎంత ప్రమాదంలో ఉంది ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజాస్వామ్యం. ప్రజాస్వామ్యంలో ప్రతిపక్షాలు, ప్రజా సంఘాలు, ప్రభుత్వాన్ని వ్యతిరేకించేటువంటి వాళ్ళు, ప్రభుత్వాన్ని ప్రశ్నించేటువంటి వాళ్ళు బంద్కు పిలుపునిస్తాయి. కానీ ఈరోజు ఏం జరుగుతుంది? మనందరినీ కూడా కన్ఫ్యూజ్ చేస్తూ, మనందరినీ కూడా తప్పుదోవ పట్టిస్తూ, అఫ్ కోర్స్ బీసీ సంఘాల రూపంలో ఉన్నటువంటి నాయకులు కూడా ఈ మూడు పార్టీలకు కూడా అనుబంధంగా ఉంటూ ఈ ధర్నాలో పాల్గొంటున్నారు. నువ్వు ఏడ్చినట్టు చేయి, నేను తుడిచినట్టు చేస్తా అన్నట్టు. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీ సమాజం అంతా కూడా ఖచ్చితంగా విచక్షణతో ఆలోచించాల్సినటువంటి తరుణం ఇది. మన కోసం ఎవరు ఆలోచిస్తున్నారు? దశాబ్దాలుగా దశాబ్దాలుగా స్వతంత్రం వచ్చినప్పటి నుండి కూడా ఈ దేశంలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజల యొక్క బాగోగులను, అన్ని వర్గాల ప్రజల యొక్క సంక్షేమాన్ని ఆలోచిస్తున్నటువంటి వర్గం ఏంటి? మరి ఈరోజు బంద్లో పాల్గొన్నటువంటి అన్ని పార్టీలు, అన్ని సంఘాలు బీసీ రిజర్వేషన్ల గురించి, నలభై రెండు శాతం రిజర్వేషన్ల గురించి మాట్లాడుతూ ఉన్నాయి. మరి ఈ మాట బహుజన్ సమాజ్ పార్టీ మాన్యవర్ కాన్షీరామ్ గారు పంతొమ్మిది వందల ఎనభై నాలుగు పార్టీ పెట్టినప్పటికంటే ముందు నుండే బీసీలకు, బీసీల జనాభా ఎంత ఉందో అంత రిజర్వేషన్ కావాలి, అంత వాటా కావాలని చెప్పి అని పోరాడుతున్నటువంటి ఒకే ఒక పార్టీ బహుజన్ సమాజ్ పార్టీ. మరి ఈరోజు మనము స్థానిక సంస్థల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్ గురించి మాట్లాడుతున్నాము. మరి స్థానిక సంస్థలకు ఇప్పటివరకు ఉన్నటువంటి రిజర్వేషన్లు ఇరవై ఏడు శాతం రిజర్వేషన్లు ఎవరి ద్వారా వచ్చాయి? ఎవరి పోరాట ఫలితంగా వచ్చాయి? ఏ రాజకీయ పార్టీ పోరాటం ద్వారా వచ్చాయి? ఇదంతా కూడా అధ్యయనం చేయాల్సినటువంటి అవసరం ఉంది. కేవలం బహుజన్ సమాజ్ పార్టీ మాన్యవర్ కాన్షీరామ్ గారు మండల్ కమిషన్ అమలు కరో నైతో కుర్చీ ఖాళీ కరో అనేటువంటి నినాదంతో బీసీ సమాజం తరపున గొంతెత్తి బీసీ సమాజమే, బీసీ సమస్య దేశ సమస్య, బీసీల అభివృద్ధి దేశ అభివృద్ధి అని చెప్పి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అన్నటువంటి నినాదాన్నే దాన్ని ఆధారంగా తీసుకుని పార్టీని పెట్టి బీసీల కోసం, ఈ దేశంలో ఉన్నటువంటి అన్ని వర్గాల కోసం, బహుజన సమాజం కోసం ఒక పార్టీని పెట్టి ఆ పార్టీ ద్వారా బీసీలకు న్యాయం చేస్తూ బీసీల భవిష్యత్తు గురించి ఆలోచించినటువంటి ఒకే ఒక నాయకుడు, ఒకే ఒక పార్టీ బహుజన్ సమాజ్ పార్టీ. మరి ఒక మాట ఇప్పుడు నేను ఇక్కడ అడగ అడగదలుచుకున్నాను. మీరు బీసీ రిజర్వేషన్లు నలభై రెండు శాతం ఉండాలి చట్టసభ స్థానిక సంస్థల్లో అని చెప్పేసి అని అంటున్నాము. మరి చట్టసభల్లో మనం ఏం చేస్తూ ఉన్నాం? అసెంబ్లీ ఎన్నికల్లో మనం ఏం చేస్తూ ఉన్నాము? ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి, ఈ దేశంలో ఉన్నటువంటి బీసీల యొక్క బాగోగుల గురించి, బీసీల యొక్క భవిష్యత్తు గురించి మాట్లాడుతున్నది, గొంతుగా గొంతు వినిపిస్తున్నది ఎవరో ఒక్కసారి మనం ఆలోచించాల్సిన అవసరం ఉన్నది. కాకా కలేల్కర్ కమిషన్ని కొట్టిపడేసింది కాంగ్రెస్ ప్రభుత్వం, మండల్ కమిషన్ని వ్యతిరేకించింది బీజేపీ ప్రభుత్వం.
మండల్ కమిషన్ అమలు కరో నైతో కుర్చీ ఖాళీ కరో అని చెప్పేసి మాన్యవర్ కాన్షీరామ్ గారు ఇచ్చినటువంటి నినాదంతో దిగొచ్చి మండల్ కమిషన్ అమలు చేయడం జరిగింది. ఆ అమలు చేయడం మూలంగానే ఈరోజు బీసీలు స్థానిక సంస్థల్లో ఇరవై ఏడు శాతం రిజర్వేషన్లు అనుభవిస్తున్నారు. మరి ఈరోజు రిజర్వేషన్ ఆ రిజర్వేషన్ వచ్చినట్టే కేవలం మాన్యవర్ కాన్షీరామ్ గారు, బహుజన్ సమాజ్ పార్టీ యొక్క పుణ్యమే. దీన్ని ప్రతి ఒక్కరు కూడా అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఈరోజు కూడా బహుజన్ సమాజ్ పార్టీ కేవలం మద్దతు ఇవ్వడం కాదు, అసలు దీన్ని మూల సూత్రంగానే పనిచేస్తున్నటువంటి పార్టీ బహుజన్ సమాజ్ పార్టీ. మరి ఈరోజు అన్ని పార్టీలు, అన్ని సంఘాలు కూడా, బీసీ సంఘాలు కూడా ఈరోజు మనకు స్థానిక సంస్థల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్ల గురించి మాట్లాడుతూ ఉన్నాయి. అది వంద శాతం రాజ్యాంగబద్ధము. అంతకు మించే బీసీల జనాభా మొన్న జరిగినటువంటి కులగణన ప్రకారం యాభై శాతానికి పైగా ఉన్నాం. యాభై శాతం రిజర్వేషన్లు రావాలని చెప్పి నేను అంటున్నాను. ఇది ఓకే, నలభై రెండు శాతము ఇది రాజ్యాంగబద్ధమైనటువంటి విషయము. రాజ్యాంగాన్ని గౌరవించేటువంటి వాళ్ళంగా ప్రతి ఒక్కరు కూడా దీన్ని ఆమోదించాల్సిందే, నైతికంగా మద్దతు ఇవ్వాల్సిందే. కొద్దిసేపు ఈ విషయాన్ని మనం పక్కన పెడితే మరి అసెంబ్లీ ఎన్నికల్లో ఏం జరుగుతూ ఉంది? మరి బీసీల యొక్క ఆలోచన ఏ విధంగా ఉంది అసెంబ్లీ ఎన్నికల్లో? ఎందుకంటే ఇక్కడ ఈ మాత్రమైన స్థానిక సంస్థల ఎన్నికల్లో కనీసం ఆ ఇరవై ఏడు శాతం రిజర్వేషన్లన్నా ఇప్పుడు ఉన్నాయి. అవి మాన్యవర్ కాన్షీరామ్ గారి యొక్క ఉద్యమ ఫలితంగా, ఆయన యొక్క కృషి ఫలితంగా, ఆయన యొక్క పోరాటం ఫలితంగా వచ్చినటువంటి ఆ రిజర్వేషన్లు ప్రస్తుతం అనుభవిస్తూ ఉన్నాము బహుజన్ సమాజ్ పార్టీ ద్వారా వచ్చినటువంటి ఆ రిజర్వేషన్లు. సో మరి ఇప్పుడు అసెంబ్లీ ఎన్నికల్లో బీసీల యొక్క ఆలోచన, బీసీల యొక్క ప్రవర్తన, బీసీలు ఏం చేస్తున్నారు అక్కడ, మనం ఏం చేస్తున్నాం ఒక్కసారి ఆలోచన చేయండి. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి నూట పంతొమ్మిది అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఎస్సీ ఎస్టీలకు ముప్పై తీసేస్తే పంతొమ్మిది శాతం ఏమో ఎస్సీలు, పదకొండు సీట్లు ఏమో ఎస్సీలు. పంతొమ్మిది శాతం కాదు, పంతొమ్మిది సీట్లు ఎస్సీలు, పదకొండు సీట్లు ఎస్టీలు తీసేసినట్లయితే ఇంకా ఎనభై తొమ్మిది మిగులుతూ ఉన్నాయి. ఈ ఎనభై తొమ్మిదిలో ఒక్కసారి మనం గణాంకాలు చూసినట్లయితే ఈరోజు నలభై రెండుకు పైగా నలభై రెండుకు పైగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అసెంబ్లీ స్థానాల్లో రెడ్లున్నారు, పదహారుకు పైగా వెలమలున్నారు. మరి మిగిలిన ఈ ఎనభై తొమ్మిది స్థానాల్లో మరి బీసీలు ఎంతమంది ఉండాలి? ఎన్ని స్థానాల్లో బీసీలకు బీసీలకు ప్రాతినిధ్యం ఉండాలి? ప్రతి రాజకీయ పార్టీ మరి ఎంతమందికి టికెట్లు ఇస్తున్నాయి? ఒక్కసారి మనం గమనిద్దాం. ఇప్పుడు చూ ఎనభై తొమ్మిదిలో బహుజన్ సమాజ్ పార్టీ పార్టీ పెట్టినప్పటి నుండి కూడా రాజ్యాంగ మౌలిక సూత్రం ఏదైతే ఉందో, ఎంతమంది జనాభా ఉంటే, ఎవరు ఎంతమంది ఉంటే అంత వాటా వాళ్ళకి దక్కాల్సిందే. ఇది రాజ్యాంగ మూల సూత్రం. రాజ్యాంగమే మేనిఫెస్టోగా ఉన్నటువంటి బహుజన్ సమాజ్ పార్టీ పార్టీ పెట్టినప్పటి నుండి కూడా రాజ్యాంగాన్ని గౌరవిస్తూ రాజ్యాంగమే మేనిఫెస్టోగా ఇది అమలు చేస్తూ ఉన్నది. మరి ఎన్ని రాజకీయ పార్టీలు రాజ్యాంగాన్ని అమలు చేస్తున్నాయి? ఎన్ని రాజకీయ పార్టీలు ఈ దేశంలో ఉన్నటువంటి, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీలకి సమానమైనటువంటి వాటాని ఇస్తున్నాయి? ఒక్కసారి ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీ విద్యావంతులందరూ కూడా, బీసీ సంఘాలు కూడా, బీసీ వాదులందరూ కూడా ఒక్కసారి మనం గమనించాలి. ఈ వాస్తవాలు మీకు తెలియవా? ఈ వాస్తవం మీకు మీ చెవులో లేదా? ఈరోజు ఉన్నటువంటి ఈ ఎనభై తొమ్మిది సీట్లలో, అంటే ఎస్సీ ఎస్టీలకు రిజర్వేషన్ పోగా ఉన్నటువంటి ఎనభై తొమ్మిది సీట్లలో బీసీలకి ఎన్ని సీట్లు ఇస్తున్నారు? ఈరోజు చూసినట్లయితే ఈ ఎనభై తొమ్మిదిలో నలభై రెండు మందికి పైగా రెడ్లే ఎమ్మెల్యేలుగా ఉన్నారు ఈరోజు.
దాదాపు పదహారు మందికి పైగా వెలమలు సీట్లలో ఉన్నారు, వెలమల ఎమ్మెల్యేలుగా ఉన్నారు. మరి ఇంకెంతమంది? ముప్పై మూడు సీట్లే కదా. ఈ ముప్పై మూడు సీట్లలో బీసీలు ఎంతమంది ఉన్నారు? మళ్ళీ దాంట్లోనే బ్రాహ్మిన్స్ వస్తారు, ఇతర కులాలు వస్తారు. అంటే దాదాపు అరవై నుండి డెబ్బై సీట్లు రావాల్సినటువంటి బీసీలకి ఈరోజు ఎంతమంది బీసీలు ఈరోజు ఎమ్మెల్యేలుగా శాసనసభలో ఉన్నారు? ఒక్కసారి మనం గమనిద్దాము. స్థానిక సంస్థల్లో రావాల్సినటువంటి నలభై రెండు శాతం రిజర్వేషన్ ఓకే, దాన్ని కొట్లాడదాం, దానికోసం మనం పోరాటం చేద్దాం. మరి చట్టసభలో ఏమవుతుంది? శాసనసభలో మన ప్రాతినిధ్యం ఎక్కడుంది? శాసనసభలో బీసీల యొక్క ప్రాతినిధ్యం ఏంటి? దీని గురించి ఎవరు ఆలోచించాలి? మీ అందరికీ తెలియదా? బీసీ సంఘాల నాయకులకు, బీసీ మేధావులకి, ఈ రోజు బంద్లో, నిన్న బంద్లో పాల్గొన్నటువంటి మేధావులందరికీ కూడా మరి ఈ విషయం తెలియదా? మన మేధావితనము, మన చైతన్యము, మన యొక్క జ్ఞానము మరి ఈ విషయంలో ఎక్కడ పోతుంది? ఎస్, వంద శాతం చట్టసభ, వంద శాతం ఆ స్థానిక సంస్థల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్ రావాల్సిందే, అంతకు మించి కూడా రావాల్సిందే, ఎవరెంతమంది అంత వాటా రావాల్సిందే. మరి ఇన్ని సంవత్సరాలుగా స్వతంత్రం వచ్చి ఇన్ని సంవత్సరాలుగా మరి బీసీల యొక్క భవిష్యత్తు, బీసీల యొక్క ఆలోచన ఎటువైపు ఉంది? ఎంతసేపు ఈ మనువాద పార్టీలకు, ఈ ఆధిపత్య కుల పార్టీలకు చెంచాలుగా మారుతూ వాళ్ళు ఇచ్చేటువంటి చిన్న చిన్న ఏవైతే అవకాశాలు ఉన్నాయో, ఆ పదవులు ఉన్నాయో, సంఘాలు పెట్టుకోవడము, పార్టీలకు అనుబంధంగా ఉండడము, ఏ చిన్న చితక పదవులు తీసుకోవడము, ఈ బీసీ సమాజాన్ని అంతా కూడా మోసం చేయడం, ఇదే కదా బీసీ నాయకత్వం చేస్తున్నది. ఇన్ని దశాబ్దాలుగా బీసీ నాయకత్వం చేస్తున్నది ఏంటి? చట్టసభల్లో రిజర్వేషన్ కోసం మీ యొక్క చిత్తశుద్ధి ఏమవుతుంది? ఈ సందర్భంగా, ఈ రిజర్వేషన్ల అంశం సందర్భంగా ప్రతి ఒక్కరు కూడా ఆలోచించాల్సినటువంటి విషయం ఇది. చట్టసభల్లో బీసీలకు అరవై నుండి డెబ్బై శాతం అరవై నుండి డెబ్బై శాతం సీట్లు ఇస్తామనేటువంటి రాజకీయ పార్టీ ఏదైనా ఉందా? ఎవరైనా మాట్లాడుతున్నారా? మరి ప్రతి పార్టీ కూడా బీసీలు ఈ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి జనాభాలో బీసీలు యాభై రెండు శాతం పైగా ఉన్నారని చెప్పేసి గణాంకాలు చెప్పినాయి కదా. యాభై శాతం పైన జనాభా ఉందని చెప్పేసి గణాంకాలు చెప్పినాయి కదా. మరి అదే రేషియోలో మాకు సీట్లు కావాలి, ఆ సీట్లు ఇస్తేనే మీ పార్టీలకు అనుబంధంగా ఉంటామని చెప్పేసి చెప్పేటువంటి నాయకులు ఎవరైనా ఉన్నారా? ఆ ధైర్యం ఉందా? లేదు. సంఘాలు పెట్టుకోవాలా, వాళ్ళు ఇచ్చేటువంటి భిక్ష కోసం మనం ఎదురు చూస్తూ ఉన్నాము. బీసీలు అంటే భిక్షగాలుగా చూస్తున్నటువంటి సమాజంలో మనం ఉన్నాం. అవును, ఈరోజు ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వము బిల్లు పెట్టింది, తీర్మానం చేసింది, గవర్నర్కి పంపించింది, అక్కడ రిజెక్ట్ అయింది. మరి ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్లు వద్దు అని చెప్పి కాకూడదు అని చెప్పి మళ్ళీ ఈ రెడ్డి సంఘం నాయకులే మళ్ళీ కోర్టులో పిటిషన్ ఇస్తారు. ఇది ఎక్కడ నీతి? ఇది ఎవరు గమనించాలి? మరి బీసీ నాయకులకి ఇవంతా కూడా గమనంలో లేవా? నలభై రెండు శాతం రిజర్వేషన్ అంశం వచ్చే అంశం అంశంలో ఆ నలభై రెండు శాతంకు మనం ఖచ్చితంగా చేస్తాం, కావాల్సిందే. కానీ ఇన్ని సంవత్సరాలుగా, ఇన్ని దశాబ్దాలుగా స్వతంత్రం వచ్చి ఇన్ని దశాబ్దాలు అవుతున్నప్పటికీ కూడా బీసీల గురించి చిత్తశుద్ధిగా చట్టసభల్లో రిజర్వేషన్ కోసం పోరాడుతున్నటువంటి నాయకుడు ఎవరు?
ఎవరు మాట్లాడుతున్నారు? ఆ చట్టసభల్లో ఆ ఎన్నికల సమయంలో మరి టికెట్లు ఎవరికి ఇస్తున్నారు? మనం ఎవరికి సపోర్ట్ చేస్తున్నాం? అక్కడ మన భవిష్యత్తు ఏంటి? దీని గురించి ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఈరోజు ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో ఈ బీసీ సమాజం వైపుగా ఈ దేశంలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజల యొక్క ఆకాంక్ష మేరకు, అన్ని వర్గాల ప్రజల యొక్క సంక్షేమం కోసం ఆలోచిస్తుంది కేవలం ఒకే ఒక పార్టీ, బహుజన సమాజ్ పార్టీ మాత్రమే. ఈరోజు ఈ బహుజన సమాజానికి ఒక భరోసా, బహుజన సమాజానికి ఒక దిక్సూచి కేవలం బహుజన సమాజ్ పార్టీ మాత్రమే. మీరు అనుకోవచ్చు, ఏ బీసీ బహుజన సమాజ్ పార్టీ లేదు, బహుజన సమాజ్ పార్టీ బలహీనంగా ఉంది అని చెప్పి అంటాం. బీసీల గురించి ఆలోచించేటువంటి, బీసీల గురించి, బీసీల భవిష్యత్తు గురించి ఆలోచించేటువంటి బహుజన సమాజ్ పార్టీలో మరి మీరు లేనప్పుడు బలహీనంగా ఉండదా? మీరేమో మీరేమో ఆధిపత్య కుల పార్టీలో ఉంటారు. అక్కడ వచ్చేటువంటి చిన్న చితక అవకాశాలు తీసుకుని మరి బీసీ సమాజం యొక్క భవిష్యత్తునంతా కూడా మీరు కాలరాస్తున్నారు, మీరే కాలరాస్తున్నారు అనేటువంటి విషయం మీకు తెలుసు కదా. కాబట్టి ఈ దేశంలో ఉన్నటువంటి, రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యావంతులు, బహుజనవాదులు, బీసీ సంఘాల నాయకులు, బీసీ ప్రజలందరూ కూడా ఆలోచించాల్సింది మన హక్కులకు, మన ఆత్మగౌరవానికి నిరంతరం కూడా ఆటంకం కలిగిస్తుంది ఈ మనువాద ఈ మనువాద బూర్జువా పార్టీలు మాత్రమే. మనకు నిజమైనటువంటి ఆత్మగౌరవం, మనకు నిజమైనటువంటి అధికారము, స్వేచ్ఛతో కూడినటువంటి అధికారం కేవలం బహుజన్ సమాజ్ పార్టీలోనే వస్తుంది. బహుజన్ సమాజ్ పార్టీని బలపరచుకోవడం అనేది ప్రతి ఒక్క బీసీది, ప్రతి ఒక్క విద్యావంతుడి యొక్క బాధ్యత ఇది. ఒకసారి చూడండి, ఈ దేశం ప్రమాదంలో ఉన్నది. ప్రమాదంలో ఉన్నటువంటి ఈ దేశం, ఈ ప్రమాదంలో ఉన్నటువంటి భారత రాజ్యాంగాన్ని కాపాడేది ఏ రాజకీయ పార్టీ కాదు, ఏ మనువాద ఆధిపత్యకుల రాజకీయ పార్టీ కాదు, కేవలం బహుజన్ సమాజ్ పార్టీ మాత్రమే. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు అనేటువంటి విషయం ఏదైతే ఉందో అది రాజ్యాంగాన్ని గౌరవించేటువంటి ప్రతి వ్యక్తి కూడా దానికి నైతికంగా మద్దతు ఇవ్వాలి, దాంట్లో భాగస్వాములం కావాలి, దానికోసం పోరాటం చేయాలి, దేనికైనా దానికోసం ముందుండాలి. అది ప్రతి ఒక్కరం కూడా చేయాల్సినటువంటి పని. అది కులాలకు అతీతంగా, సంఘాలకు అతీతంగా, రాజకీయ పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరు కూడా చేయాల్సినటువంటి విషయం. ఓకే, కొద్దిసేపు మనం ఈ విషయాన్ని పక్కన పెట్టినట్లయితే మరి స్థానిక సంస్థల ఎన్నికల్లో ప్రస్తుతం ఒక ఇరవై ఏడు శాతం రిజర్వేషన్లు ఉన్నాయి. ఆ ఇరవై ఏడు శాతం రిజర్వేషన్లు కూడా ఏ పార్టీకి కూడా చిత్తశుద్ధి లేని క్రమం లోపల బహుజన్ సమాజ్ పార్టీ నాడు మాన్యవర్ కాన్షీరామ్ గారు మండల్ కమిషన్ అమలు కరో నైతే కుర్చీ ఖాళీ కరో అనేటువంటి అజిటేషన్ ద్వారా ఈ మాత్రమైన ఇరవై ఏడు శాతం రిజర్వేషన్లు ఈ రోజు బీసీలు అనుభవిస్తున్నారు, బీసీలకు వచ్చాయి. స్థానిక సంస్థల ఎన్నికల్లో అవి అమలు అవుతున్నాయి. ఇప్పుడు నలభై రెండు శాతం కావాలంటున్నాము, కావాలి. ప్రతి ఒక్కరం కూడా బహుజన్ సమాజ్ పార్టీగా కూడా ప్రతి ఒక్కరం కూడా అందరూ కూడా దాన్ని ఆమోదించాల్సిందే, గౌరవించాల్సిందే. రాజ్యాంగం పైన గౌరవం ఉన్న ప్రతి ఒక్కరు కూడా దాన్ని గౌరవించాల్సిందే, ఆమోదించాల్సిందే, భాగస్వాములు కూడా కావాల్సిందే. ఓకే, కొద్దిసేపు ఆ విషయాన్ని మనం పక్కన పెట్టినట్టయితే మరి స్థానిక సంస్థల విషయం అట్లా ఉంటే మరి అసెంబ్లీ ఎన్నికల విషయానికి వచ్చినట్లయితే ఒకసారి మనం బీసీల యొక్క ఆలోచన, బీసీలు ఏం చేస్తున్నారు, బీసీలకు ఎంత నష్టం జరుగుతుంది, అసలు ఏ స్థితిలో బీసీల యొక్క భవిష్యత్తు ఉంది అనేది ఒకసారి మనం గమనించినట్లయితే ఈ తెలంగాణ రాష్ట్రంలో మొత్తం నూట పంతొమ్మిది అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఎస్సీలకు పంతొమ్మిది, బి ఎస్టీలకు పదకొండు, మొత్తంగా ముప్పై సీట్లు అసెంబ్లీ స్థానాలు తీసేసినట్లయితే, అవి రిజర్వేషన్ చట్టసభల్లో ఎస్సీ ఎస్టీలకు రిజర్వేషన్ ఉంది కాబట్టి ఆ రిజర్వేషన్ ప్రకారం అవి తీసేసినట్లయితే మిగతా ఏవైతే ఎనభై తొమ్మిది సీట్లు ఉంటాయో ఈ ఎనభై తొమ్మిది సీట్లలో మరి బీసీలకి ఎంత రావాలి, మరి బీసీలు ఎంతమంది ఉండాలి?
ఎన్ని స్థానాల్లో బీసీలకు బీసీలకు ప్రాతినిధ్యం ఉండాలి? ప్రతి రాజకీయ పార్టీ మరి ఎంతమందికి టికెట్లు ఇస్తున్నాయి? ఒక్కసారి మనం గమనిద్దాం. ఇప్పుడు చూ ఎనభై తొమ్మిదిలో బహుజన్ సమాజ్ పార్టీ పార్టీ పెట్టినప్పటి నుండి కూడా రాజ్యాంగ మౌలిక సూత్రం ఏదైతే ఉందో, ఎంతమంది జనాభా ఉంటే, ఎవరు ఎంతమంది ఉంటే అంత వాటా వాళ్ళకి దక్కాల్సిందే. ఇది రాజ్యాంగ మూల సూత్రం. రాజ్యాంగమే మేనిఫెస్టోగా ఉన్నటువంటి బహుజన్ సమాజ్ పార్టీ పార్టీ పెట్టినప్పటి నుండి కూడా రాజ్యాంగాన్ని గౌరవిస్తూ రాజ్యాంగమే మేనిఫెస్టోగా ఇది అమలు చేస్తూ ఉన్నది. మరి ఎన్ని రాజకీయ పార్టీలు రాజ్యాంగాన్ని అమలు చేస్తున్నాయి? ఎన్ని రాజకీయ పార్టీలు ఈ దేశంలో ఉన్నటువంటి, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీలకి సమానమైనటువంటి వాటాని ఇస్తున్నాయి? ఒక్కసారి ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీ విద్యావంతులందరూ కూడా, బీసీ సంఘాలు కూడా, బీసీ వాదులందరూ కూడా ఒక్కసారి మనం గమనించాలి. ఈ వాస్తవాలు మీకు తెలియవా? ఈ వాస్తవం మీకు మీ చెవులో లేదా? ఈరోజు ఉన్నటువంటి ఈ ఎనభై తొమ్మిది సీట్లలో, అంటే ఎస్సీ ఎస్టీలకు రిజర్వేషన్ పోగా ఉన్నటువంటి ఎనభై తొమ్మిది సీట్లలో బీసీలకి ఎన్ని సీట్లు ఇస్తున్నారు? ఈరోజు చూసినట్లయితే ఈ ఎనభై తొమ్మిదిలో నలభై రెండు మందికి పైగా రెడ్లే ఎమ్మెల్యేలుగా ఉన్నారు. ఈరోజు దాదాపు పదహారు మందికి పైగా వెలమలు సీట్లలో ఉన్నారు, వెలమల ఎమ్మెల్యేలుగా ఉన్నారు. మరి ఇంకెంతమంది? ముప్పై మూడు సీట్లే కదా. ఈ ముప్పై మూడు సీట్లలో బీసీలు ఎంతమంది ఉన్నారు? మళ్ళీ దాంట్లోనే బ్రాహ్మిన్స్ వస్తారు, ఇతర కులాలు వస్తారు. అంటే దాదాపు అరవై నుండి డెబ్బై సీట్లు రావాల్సినటువంటి బీసీలకి ఈరోజు ఎంతమంది బీసీలు ఈరోజు ఎమ్మెల్యేలుగా శాసనసభలో ఉన్నారు? ఒక్కసారి మనం గమనిద్దాము. స్థానిక సంస్థల్లో రావాల్సినటువంటి నలభై రెండు శాతం రిజర్వేషన్ ఓకే, దాన్ని కొట్లాడదాం, దానికోసం మనం పోరాటం చేద్దాం. మరి చట్టసభలో ఏమవుతుంది? శాసనసభలో మన ప్రాతినిధ్యం ఎక్కడుంది? శాసనసభలో బీసీల యొక్క ప్రాతినిధ్యం ఏంటి? దీని గురించి ఎవరు ఆలోచించాలి? మీ అందరికీ తెలియదా? బీసీ సంఘాల నాయకులకు, బీసీ మేధావులకి, ఈ రోజు బంద్లో, నిన్న బంద్లో పాల్గొన్నటువంటి మేధావులందరికీ కూడా మరి ఈ విషయం తెలియదా? మన మేధావితనము, మన చైతన్యము, మన యొక్క జ్ఞానము మరి ఈ విషయంలో ఎక్కడ పోతుంది? ఎస్, వంద శాతం చట్టసభ, వంద శాతం ఆ స్థానిక సంస్థల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్ రావాల్సిందే, అంతకు మించి కూడా రావాల్సిందే, ఎవరెంతమంది అంత వాటా రావాల్సిందే. మరి ఇన్ని సంవత్సరాలుగా స్వతంత్రం వచ్చి ఇన్ని సంవత్సరాలుగా మరి బీసీల యొక్క భవిష్యత్తు, బీసీల యొక్క ఆలోచన ఎటువైపు ఉంది? ఎంతసేపు ఈ మనువాద పార్టీలకు, ఈ ఆధిపత్య కుల పార్టీలకు చెంచాలుగా మారుతూ వాళ్ళు ఇచ్చేటువంటి చిన్న చిన్న ఏవైతే అవకాశాలు ఉన్నాయో, ఆ పదవులు ఉన్నాయో, సంఘాలు పెట్టుకోవడము, పార్టీలకు అనుబంధంగా ఉండడము, ఏ చిన్న చితక పదవులు తీసుకోవడము, ఈ బీసీ సమాజాన్ని అంతా కూడా మోసం చేయడం, ఇదే కదా బీసీ నాయకత్వం చేస్తున్నది. ఇన్ని దశాబ్దాలుగా బీసీ నాయకత్వం చేస్తున్నది ఏంటి? చట్టసభల్లో రిజర్వేషన్ కోసం మీ యొక్క చిత్తశుద్ధి ఏమవుతుంది? ఈ సందర్భంగా, ఈ రిజర్వేషన్ల అంశం సందర్భంగా ప్రతి ఒక్కరూ కూడా ఆలోచించాల్సినటువంటి విషయం ఇది. చట్టసభల్లో బీసీలకు అరవై నుండి డెబ్బై శాతం అరవై నుండి డెబ్బై శాతం సీట్లు ఇస్తామనేటువంటి రాజకీయ పార్టీ ఏదైనా ఉందా? ఎవరైనా మాట్లాడుతున్నారా? మరి ప్రతి పార్టీ కూడా బీసీలు ఈ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి జనాభాలో బీసీలు యాభై రెండు శాతం పైగా ఉన్నారని చెప్పేసి గణాంకాలు చెప్పినాయి కదా. యాభై శాతం పైన జనాభా ఉందని చెప్పేసి గణాంకాలు చెప్పినాయి కదా. మరి అదే రేషియోలో మాకు సీట్లు కావాలి, ఆ సీట్లు ఇస్తేనే మీ పార్టీలకు అనుబంధంగా ఉంటామని చెప్పేసి చెప్పేటువంటి నాయకులు ఎవరైనా ఉన్నారా?
ఆ ధైర్యం ఉందా? లేదు. సంఘాలు పెట్టుకోవాలా? వాళ్ళు ఇచ్చేటువంటి భిక్ష కోసం మనం ఎదురు చూస్తూ ఉన్నాం. బీసీలు అంటే భిక్షగాలుగా చూస్తున్నటువంటి సమాజంలో మనం ఉన్నాం. అవును, ఈరోజు ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వము బిల్లు పెట్టింది, తీర్మానం చేసింది, గవర్నర్కి పంపించింది, అక్కడ రిజెక్ట్ అయింది. మరి ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్లు వద్దు అని చెప్పి కాకూడదు అని చెప్పి మళ్ళీ ఈ రెడ్డి సంఘం నాయకులే మళ్ళీ కోర్టులో పిటిషన్ ఇస్తారు. ఇది ఎక్కడ నీతి? ఇది ఎవరు గమనించాలి? మరి బీసీ నాయకులకి ఇవంతా కూడా గమనంలో లేవా? నలభై రెండు శాతం రిజర్వేషన్ అంశం వచ్చే అంశం అంశంలో ఆ నలభై రెండు శాతంకు మనం ఖచ్చితంగా చేస్తాం, కావాల్సిందే. కానీ ఇన్ని సంవత్సరాలుగా, ఇన్ని దశాబ్దాలుగా స్వతంత్రం వచ్చి ఇన్ని దశాబ్దాలు అవుతున్నప్పటికీ కూడా బీసీల గురించి చిత్తశుద్ధిగా చట్టసభల్లో రిజర్వేషన్ కోసం పోరాడుతున్నటువంటి నాయకుడు ఎవరు? ఎవరు మాట్లాడుతున్నారు? ఆ చట్టసభల్లో ఆ ఎన్నికల సమయంలో మరి టికెట్లు ఎవరికి ఇస్తున్నారు? మనం ఎవరికి సపోర్ట్ చేస్తున్నాము? అక్కడ మన భవిష్యత్తు ఏంటి? దీని గురించి ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఈరోజు ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో ఈ బీసీ సమాజం వైపుగా ఈ దేశంలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజల యొక్క ఆకాంక్ష మేరకు, అన్ని వర్గాల ప్రజల యొక్క సంక్షేమం కోసం ఆలోచిస్తుంది కేవలం ఒకే ఒక పార్టీ, బహుజన సమాజ్ పార్టీ మాత్రమే. ఈరోజు ఈ బహుజన సమాజానికి ఒక భరోసా, బహుజన సమాజానికి ఒక దిక్సూచి కేవలం బహుజన సమాజ్ పార్టీ మాత్రమే. మీరు అనుకోవచ్చు, ఏ బీసీ బహుజన సమాజ్ పార్టీ లేదు, బహుజన సమాజ్ పార్టీ బలహీనంగా ఉంది అని చెప్పి అంటాం. బీసీల గురించి ఆలోచించేటువంటి, బీసీల గురించి, బీసీల భవిష్యత్తు గురించి ఆలోచించేటువంటి బహుజన సమాజ్ పార్టీలో మరి మీరు లేనప్పుడు బలహీనంగా ఉండదా? మీరేమో మీరేమో ఆధిపత్య కుల పార్టీలో ఉంటారు. అక్కడ వచ్చేటువంటి చిన్న చితక అవకాశాలు తీసుకుని మరి బీసీ సమాజం యొక్క భవిష్యత్తునంతా కూడా మీరు కాలరాస్తున్నారు, మీరే కాలరాస్తున్నారు అనేటువంటి విషయం మీకు తెలుసు కదా. కాబట్టి ఈ దేశంలో ఉన్నటువంటి, రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యావంతులు, బహుజనవాదులు, బీసీ సంఘాల నాయకులు, బీసీ ప్రజలందరూ కూడా ఆలోచించాల్సింది మన హక్కులకు, మన ఆత్మగౌరవానికి నిరంతరం కూడా ఆటంకం కలిగిస్తుంది ఈ మనువాద ఈ మనువాద బూర్జువా పార్టీలు మాత్రమే. మనకు నిజమైనటువంటి ఆత్మగౌరవం, మనకు నిజమైనటువంటి అధికారము, స్వేచ్ఛతో కూడినటువంటి అధికారం కేవలం బహుజన్ సమాజ్ పార్టీలోనే వస్తుంది. బహుజన్ సమాజ్ పార్టీని బలపరచుకోవడం అనేది ప్రతి ఒక్క బీసీది, ప్రతి ఒక్క విద్యావంతుడి యొక్క బాధ్యత ఇది. ఒకసారి చూడండి, ఈ దేశం ప్రమాదంలో ఉన్నది. ప్రమాదంలో ఉన్నటువంటి ఈ దేశం, ఈ ప్రమాదంలో ఉన్నటువంటి భారత రాజ్యాంగాన్ని కాపాడేది ఏ రాజకీయ పార్టీ కాదు, ఏ మనువాద ఆధిపత్యకుల రాజకీయ పార్టీ కాదు. కేవలం బహుజన్ సమాజ్ పార్టీ మాత్రమే ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజలందరి యొక్క తరఫున గొంతుకగా మాట్లాడేటువంటి పార్టీ. కేవలం సంఘాల నాయకులు తమ యొక్క స్వార్థ ఆలోచనతోటి, తమ యొక్క స్వార్థ అవకాశాల కోటి, కేవలం వాళ్ళ యొక్క అవకాశాల కోసం మాత్రమే బీసీ సమాజాన్ని తాకట్టు పెట్టి చిన్న చిన్న పదవులతో సంతృప్తి పడుతూ బీసీ సమాజాన్ని వంచిస్తున్నటువంటి ప్రజా సంఘాలు, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి సంఘాల నాయకులందరూ కూడా గుర్తెరగాలని చెప్పి నేను కోరుతూ ఉన్నాను. కేవలం మీ యొక్క స్వార్థ ఆలోచనతోటి, స్వార్థపూరితమైనటువంటి మీ యొక్క ఆలోచనతోటి కేవలం పదవుల కోసం మాత్రమే బీసీ సమాజాన్ని మొత్తం కూడా ఈ మనువాద రాజకీయ పార్టీల యొక్క కాళ్ళ దగ్గర పెట్టి బీసీ సమాజాన్ని వంచిస్తున్నారు అనేటువంటి ఒక విషయాన్ని మీరు ఖచ్చితంగా గుర్తెరగాలి. ఇంక ఎన్నాళ్ళు ఈ బీసీ సమాజాన్ని మోసం చేస్తారు? ఎన్నాళ్ళు ఈ బీసీ సమాజం యొక్క సంఖ్యను చూపించుకుంటూ మీరు రాజకీయాలు చేస్తారు?
ఇదంతా కూడా సమాజం గమనించాల్సినటువంటి అవసరం ఉన్నది. ఈ దేశంలో బహుజన్ సమాజ్ పార్టీ మాత్రమే రాజ్యాంగమే మేనిఫెస్టోగా, రాజ్యాంగంలో చెప్పినటువంటి ఎవరెంతమంది ఉంటే అంత వాటా అనేటువంటి ఒక మూల సూత్రం పైన పనిచేస్తున్నటువంటి ఒకే ఒక పార్టీ, రాజకీయ పార్టీ బహుజన్ సమాజ్ పార్టీ. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ ధర్నాలతోటి, ఈ బంధులతోటి కాదు, మనకు కావాల్సింది ఈ ధర్నాలు ఎవరి మీద చేస్తాం మనం, బంధులు ఎవరి మీద చేస్తాం? మనల్ని నిర్వీర్యం చేస్తూ, మనల్ని విచ్ఛిన్నం చేస్తూ, మన యొక్క హక్కులను, మన యొక్క ఆత్మగౌరవాన్ని కాలరాస్తున్నటువంటి పార్టీనే, మనల్ని వంచిస్తున్న, దశాబ్దాలుగా వంచిస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీని ఈరోజు బంద్కు పిలుపునివ్వడం అంటే ఇది ఎంత ప్రమాదకరమైనటువంటి చర్య, ఎంత ప్రమాదంలో ఉంది ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజాస్వామ్యం. ప్రజాస్వామ్యంలో ప్రతిపక్షాలు, ప్రజా సంఘాలు, ప్రభుత్వాన్ని వ్యతిరేకించేటువంటి వాళ్ళు, ప్రభుత్వాన్ని ప్రశ్నించేటువంటి వాళ్ళు బంద్కు పిలుపునిస్తాయి. కానీ ఈరోజు ఏం జరుగుతుంది? మనందరినీ కూడా కన్ఫ్యూజ్ చేస్తూ, మనందరినీ కూడా తప్పుదోవ పట్టిస్తూ, అఫ్ కోర్స్ బీసీ సంఘాల రూపంలో ఉన్నటువంటి నాయకులు కూడా ఈ మూడు పార్టీలకు కూడా అనుబంధంగా ఉంటూ ఈ ధర్నాలో పాల్గొంటున్నారు. నువ్వు ఏడ్చినట్టు చేయి, నేను తుడిచినట్టు చేస్తా అన్నట్టు. కావున చివరిగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీ సమాజం అంతా కూడా ఖచ్చితంగా విచక్షణతో ఆలోచించాల్సినటువంటి తరుణం ఇది. మన కోసం ఎవరు ఆలోచిస్తున్నారు? దశాబ్దాలుగా దశాబ్దాలుగా స్వతంత్రం వచ్చినప్పటి నుండి కూడా ఈ దేశంలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజల యొక్క బాగోగులను, అన్ని వర్గాల ప్రజల యొక్క సంక్షేమాన్ని ఆలోచిస్తున్నటువంటి వర్గం ఏంటి? ప్రతి ఒక్కరు కూడా ఆలోచించాల్సిన తరుణం ఇది. దేశం ప్రమాదంలో ఉంది. చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా పైనే దాడులకు పాల్పడుతున్న ఈ మనువాద పార్టీలు, అన్ని పార్టీలు, కాంగ్రెస్ తీసుకో, బీజేపీ తీసుకో, బీఆర్ఎస్ తీసుకో, ఇంకా జాతీయ స్థాయిలో ఏ పార్టీ అయినా సరే మనువాద భావజాలంతో ఆధిపత్య కుల నాయకత్వంలో ఉన్నటువంటి పార్టీలన్నీ కూడా ఈ దేశంలో ఉన్నటువంటి, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బహుజన కులాలు, బహుజన సమాజం యొక్క శ్రేయస్సును కానీ, వాళ్ళ యొక్క ఆత్మగౌరవాన్ని కానీ నిరంతరం కాలరాస్తూనే ఉన్నాయి. ఈ ఈ విషయాన్ని గుర్తెరిగి విచక్షణతో ఆలోచన చేసి అసలు మన భవిష్యత్తు కోసం ఆలోచిస్తున్నటువంటి, మన మన ప్రజల యొక్క సంక్షేమం గురించి ఆలోచిస్తున్నటువంటి, మన సంక్ష మన ప్రజల యొక్క బతుకు తెరువును గురించి ఆలోచించేటువంటి బహుజన్ సమాజ్ పార్టీని మాత్రమే మనం బలపరచుకోవడం ద్వారా మనకు నిజమైనటువంటి అధికారము, నిజమైనటువంటి ఆత్మగౌరవం మనకు లభిస్తుందని చెప్పేసి దీన్ని గుర్తెరిగి బహుజన్ సమాజ్ పార్టీని బలపరచుకునే కునేటందుకు ప్రతి వర్గాల వాళ్ళు, ప్రతి ఒక్కరు కూడా ఇందులో భాగస్వాములు కావాలని చెప్పేసి మీ అందరినీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. Thank you very much. నేను సొంట శ్రీనివాస్, బహుజన్ సమాజ్ పార్టీ షాద్నగర్ అసెంబ్లీ అధ్యక్షుడు.